జ్ఞానిగా ప్రజ్ఞావంతునిగా మేధా సంపత్తు కలిగిన వాణిగా భావించే దర్శకుల సృజన నుంచి ఉద్భవిస్తాయి శంకరాభరణం ఆకలి స్వయం కృషి ఇవన్నీ ఆ కోవకు చెందిన సినిమాలే ప్రేక్షకులపై దర్శకులకు ఉన్న ఉన్నత భావానికి ఆ సినిమాలన్నీ నిలువెత్తు నిదర్శనాలు అలా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చిరంజీవి హీరోగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన చిత్రం స్వయం కృషి ఈ సినిమాలో రీడి సూపర్ స్టార్ విజయశాంతి గారి హీరోయిన్ గా నటించగా మాస్టర్ అర్జున్ హీరోల్లో నటించారు చైల్డ్ ఆర్టిస్ట్ గా మాస్టర్ అర్జున్ ఈ సినిమాలో తన అద్భుతమైన నటనతో ఎంతగానో ఆకట్టుకున్నారు ఇక నేడు ఆయన పరిస్థితి ఏంటి ఏం చేస్తున్నారు వంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ జస్ట్ ఒక లైక్ మరి ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫట లైక్ కొట్టేయండి మెగాస్టార్ చిరంజీవికి కి కృష్ణకు కొడుకుగా శోభన్ బాబుకి కొడుకుగా ఇలా స్టార్ హీరోలు సరసన నటించి హీరోగా కూడా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు మన చైల్డ్ మాస్టర్ అర్జున్ మాస్టర్ అర్జున్ బెంగళూరుకు చెందినవాడు చిన్న వయసులోనే సినిమా రంగంలోకి అడుగు పెట్టాడు ఏమి తెలియని వయసులోనే వచ్చాడన్నమాట అంటే దాదాపు ఏడు నెలల వయసులోనే పుణ్యకోటి అనే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగు పెట్టారు ఆ సినిమా రిలీజ్ అవ్వలేదు కానీ ఇతను మొట్టమొదటిసారిగా చైల్డ్ ఆర్టిస్ట్ గా రెండేళ్ల వయసులో అది కూడా బాలీవుడ్ ఇండస్ట్రీలో మాంగోరి సజన అన్న సినిమాతో ఇక ఆ తర్వాత కన్నడ తమిళ్ మలయాళం తెలుగు ఇలా అన్ని భాషల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా స్టార్ హీరోల సరిసిన నటి ముఖ్యంగా ఇతను నటించిన సినిమాల్లో కన్నడలోని లోని స్టార్ హీరోస్ అయిన విష్ణువర్ధన్ వంటి వారితో ఎన్నో సినిమాలు నటించడం జరిగింది మాస్టర్ అర్జున్ చైల్డ్ ఆర్టిస్ట్ గా ఒక ప్రత్యేకతను సంతరించుకున్నారు ముఖ్యంగా చెప్పాలి అంటే చిన్న వయసులోనే సెంటిమెంట్ కథా పూరిత పాత్రలు చేయాలి అన్నా చూస్తున్న ప్రేక్షకులను కంటతడి పెట్టించాలి అన్నా మాస్టర్ అర్జున్ తర్వాత ఎవరైనా ముఖ్యంగా ఇలాలు ప్రేరాలు పచ్చని కాపురం వంటి సినిమాల్లో అర్జున్ పాత్ర మనల్లందరినీ కంటతడి పెట్టించింది ఎంతో క్యూట్ గా ముద్దుగా ఈ అబ్బాయి ఈ చిన్న వయసులోనే ఇన్ని కష్టాలు పడుతున్నాడా అనిపిస్తూ ఉంటుంది ఆ సినిమాలోని ఇతని పాత్ర ముఖ్యంగా సూపర్ స్టార్ కృష్ణతో కలిసి నటించిన పచ్చని కాపురం సినిమాలోని వెన్నెలైనా చీకటైనా అనే పాటలోని ఈ అబ్బాయి నటన కంటతడి పెట్టిస్తుంది చిన్న వయసులోనే ఎంతో బరువైన బాధ్యత ఉండే ఆ పాత్రను పోషించి మనలందరినీ బాగా అలరించారు అంతెందుకు మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి నటించిన స్వయం కృషి సినిమాలోని ఈ అబ్బాయి నటన అందరిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది అలా ఎంతో టాలెంటెడ్ చైల్డ్ ఆర్టిస్ట్ గా అప్పట్లోనే మంచి గుర్తింపును సంపాదించుకున్నారు దాదాపు యాభైకి పైగా నటించారు మరి అలాంటి మాస్టర్ అర్జున్ ఉన్నట్టుండి ఇండస్ట్రీకి దూరం అయిపోయాడు ఆ తర్వాత ఏమైపోయాడా అని అనుకున్నారు కూడా నిజం మాస్టర్ అర్జున్ కూడా సినీ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చినవాడే ఇతని తల్లిదండ్రులు ఇద్దరు కన్నడ సినిమా రంగానికి చెందినవారు ఇతని తండ్రి కూడా ఒకప్పటి కన్నడ సినిమాలు హీరోగా నటించారు అలా సినీ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు మాస్టర్ అర్జున్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన తర్వాత వయసు పెరుగుతున్న కొద్ది చదువు మీద దృష్టి పెట్టడంతో అతను సినిమా రంగానికి గుడ్ బై చెప్పిస్తారు కట్ చేస్తే కొన్నేళ్ల తర్వాత హీరోగా కన్నడ సినిమా రంగంలోకి అడుగుపెట్టి పది సినిమాలు నటించారు ఇప్పటికి ఇప్పుడు ఎంతలా మారిపోయారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సింది మాస్టర్ అర్జున్ కి రెండు వేల పదిలో పెళ్ళయింది ఇతని భార్య పేరు దివ్య ఇతనికి కొడుకు కూతురు కూడా ఉన్నారు ఏది ఏమైనా స్వయం కృషి సినిమాలు చిరంజీవి గారితో పోటీ పడుతూ మరీ నటించిన జు నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్ మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్ ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింపల్లో ఆల్ అప్డేట్స్ పైకి ఇచ్చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు లైక్ కొట్టడం మర్చిపోతున్నారు ప్లీజ్ ఒక్క లైక్